రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై జరిగిన రాళ్ల దాడిపై రాష్ట్ర వ్యాప్తంగా స్పందిస్తూ సానుభూతి తెలుపుతూ ఉంటే కనీసం మానవత్వం లేని తెలుగుదేశం పార్టీ నాయకులు చంద్రబాబు నాయుడు, జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ దీనిని విమర్శించడం దారుణమని వైఎస్ఆర్సీపీ Tirupati జిల్లా యువజన నాయకులు అజయ్ కుమార్, పసుపులేటి సురేష్లు విమర్శించారు. Tirupati ప్రెస్ క్లబ్లో సోమవారం ఉదయం జరిగిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్లు నైతిక విలువలు కూడా కోల్పోయి దారుణంగా మాట్లాడడం తగదన్నారు. ఇకపై తెలుగుదేశం నాయకులు చౌకబారు విమర్శలు చేస్తే ఊరుకునే ప్రసక్తే లేదన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై జరిగిన దాడిని కూడా చౌకబారు మాటలతో వ్యంగ్యంగా విమర్శించడం సభ్య సమాజం తలదించుకునేలా ఉందన్నారు. ఈ విలేకరుల సమావేశంలో వంశీ, కార్తీక్ తదితరులు పాల్గొన్నారు.
ఒక ముఖ్యమంత్రి గారి పైన దాడి జరిగినప్పుడు మీకు ఇష్టం లేకపోతే స్పందించకుండా ఉండడం కూడా కరెక్టేమో. మీరు స్పందించిన తీరు నిజంగా సభ్య సమాజం సిగ్గుపడేలాగా ఉంది. రక్తం కారేటప్పుడు తుడుచుకుంటారు. ఆయనకి జరిగిన గాయానికి కారినటువంటి రక్తాన్ని కూడా ఆయన తుడుచుకునే హక్కు లేదంట. ఏ ఏమైనా మాటలా ఇవన్నీ? ఇంత చౌకబారుగానా మాట్లాడేది? కనీసం మనిషి మానవత్వం అనేది లేదా మీకు? మీరు ఈ విషయాన్ని గుర్తుంచుకొని ఒళ్ళు దగ్గర పెట్టుకొని రాజకీయాలు చేయండి. అవాకులు చవాకులు పేలి ప్రజల్లో మీరు ఇంకా పలచన కావద్దని చెప్పి మేము మీకు సూచిస్తున్నాం.